Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పల్లి కారపొడి ఎలా చేయాలో చూద్దామండి. అలాగే దీన్ని చట్నీ పొడిగాని అంటారు. ఇది దోశల్లోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక్క పొడి చేసి పెట్టుకుంటే చాలు, ఏ కూర లేకున్నా మనం ఇలాగే తినచ్చు అనమాట. సో ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రోస్ట్ చేసుకుందాం అనమాట. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పైన కలర్ మారుతుంది, కానీ మనకు పప్పు మాత్రం అలాగే పచ్చిగా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకుందాము పూర్తిగా. వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనిద్దాము. ఇది ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇవి చాలా కారం గుంటూరు మిరపకాయలు. మీరు వాడే ఎండుమిర్చిని బట్టి మీరు వేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. వీటిని ఇప్పుడు రోస్ట్ చేసుకుందామండి. ఇవి డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే ఇల్లంతా కారు చుట్టుకుంటుందని నేను ఇలా ఆయిల్ వేసుకున్నానండి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం వీటిని రోస్ట్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు 8 నుంచి 9 వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. సో ఇవి వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకున్నానండి, తురుముకొని వేసుకున్నాను. మీరు కావాలంటే ముక్కలైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక నిమిషం అలా రోస్ట్ చేసుకుందాము. కొంతమంది ఎండు కొబ్బరి అలాగే వేసుకుంటారండి, ఇలా వేయించకుండా. సో దానివల్ల కొంచెం బూజు పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందువల్ల ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకి పల్లీలు అనేది పూర్తిగా చల్లారనిచ్చి రూమ్ టెంపరేచర్కి వచ్చినాక ఇలా పొట్టు తీసుకున్నాను. సో వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. సో అన్నీ ఒకసారి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని మనం కొంచెం కొంచెంగా తిప్పుకోవాలండి, ఒకేసారి తిప్పుకోకూడదు. ఒకసారి తిప్పి కలుపుకొని అలా తిప్పుకోవాలన్నమాట. అప్పుడే మనకి బాగా పడుతుంది. చాలా వరకు ఇది మనకి రోలు రోకలు ఉంటే దాంట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. సో ఇది మనకి దోశల్లోకి కారపు దోశ వేసుకుంటారు కదా, సో అలా పైన చల్లుకొనైనా వేసుకోవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని అలా కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా ఫాస్ట్ ఫుడ్, బర్గర్, పిజ్జా, బిర్యానీలు, మసాలా కూరలు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. Thanks for watching.